Welcome to Telugu popular T V. నేను ప్రియాంక. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Dasari Vignan గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
సో తమిళనాడులో Amaran Movie ప్లే షో అవుతున్న ఒక థియేటర్ పైన బాంబులు వేశారని ఒక వార్త వచ్చింది. అది ఎంతవరకు నిజం అంటారు?
ఇది ఎక్కడ అంటే అలంగార్ థియేటర్, మలపాలయం, మన తిరునల్వేలి, తిరునల్వేలిలో జరిగిన ఘటన ఇది. అలంగార్ మంచి పెద్ద థియేటర్ అది, పెద్ద ఆడిటోరియం అంత ఉంటుంది, అలా బాగుంటుంది థియేటర్. సో దాని ఇంట్లో Amaran అనే సినిమా ఆడుతుంది. రోజు రెండు షోలే, ఈరోజు కూడా రెండు షోలే, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి.
ఓకే.
ఫోర్ షోస్ ఏమో కంగువకి ఇచ్చారు, టోటల్ సిక్స్ దాంట్లో ఆడేవి.
ఓకే.
అంటే సింగిల్ స్క్రీన్ థియేటరే. ఈ మధ్య మల్టిప్లికే మల్టీప్లెక్స్ అయ్యింది. అది అయ్యేసరికి షోస్ వేసుకుంటున్నారు అడిషనల్గా. Amaran సినిమాలో కాశ్మీరీ ముస్లిమ్స్ని ఉగ్రవాదుల్లా చూపించారు అనేది అభియోగం ఇక్కడ. సో అక్కడ రీజనల్ పార్టీ, మనకి ఎంఐఎం ఎలాగో అక్కడ కూడా ఒక రీజనల్ ముస్లిం పార్టీ ఉంది. వాళ్ళు మొన్న ఇదే థియేటర్ ముందు ధర్నా దిగారు, ఈ సినిమాని ఆడిపించొద్దు అని చెప్పేసి. అదేమో పెద్ద హిట్ అయిపోయింది. ఇప్పటికే అక్కడే వన్ సెవెంటీ ఫైవ్ సిఆర్ వసూలు చేసింది. ఇప్పటికి ఇంకా ఇంకా పోతుంది ఎక్కడికో.
అవును.
ఇక్కడ కూడా ఏం తక్కువ తినలా, వంద కోట్లు దాటింది ఆల్మోస్ట్. ఆ డబ్బింగ్ వెర్షన్ ఏది దీపావళికి వచ్చింది కదా, మూడు సినిమాలతో మూడు హిట్టే.
అవును. దీపావళి.
ఇది hundred C R, Lucky Bhaskar fifty C R, sorry ఇది hundred C R, Lucky Bhaskar seventy five C R, కా ఫిఫ్టీ సిఆర్ ట్వంటీ ఫైవ్ సిఆర్ ఎంతో కర్ కలెక్ట్ చేసింది పాపం, కొంచెం తక్కువ వీటికంటే. ఇది అసలుగా. అయితే ఈ Amaran సినిమాని ఇలా వక్రీకరించారు, మమ్మల్ని మిమ్మల్ని ఉగ్రవాదులుగా చూపిస్తున్నారు అని ఒక అభియోగం. వాళ్ళు ఈ సినిమాని విడుదల కానీయకుండా ఆపండి అని స్టార్టింగ్లో గొడవ చేశారు. విడుదలైన తర్వాత అసలు నిలిపివేయండి అని మళ్ళీ గొడవలు చేస్తున్నారు. ఎవరు వినట్లేదని చెప్పేసి మరి ఇది అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ మళ్ళీ అక్కడ ఈ టైంలో మరి ఇంత సున్నితమైన అంశం ఎలా తెర మీదకి వచ్చిందో తెలియదు. ఈరోజే పదహారు కదా ఇవాళ, ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఇద్దరు వ్యక్తులు పెట్రోల్ బాంబులు విసిరేశారు.
అవును.
అంటే ఏం అవలా, ఆ టైంకి జనాలు లేరు కాబట్టి పెద్ద ఆస్తి నష్టం కూడా ఏం అవలా, ప్రాణ నష్టం కూడా జరగల. కానీ అది ఆ ఓనరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు విజువల్స్ చూసి ఏమైంది ఏంటని దర్యాప్తు చేస్తున్నారు. ఈ పాటికి పట్టుకున్నారో లేదో కూడా తెలియదు. ఇప్పుడు ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఇప్పుడు విషయానికి వస్తే మనకు ఒకవేళ ఇప్పుడు థియేటర్లో సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ షో అయ్యేటప్పుడు సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో వీళ్ళు పోతా వాళ్ళు వస్తా ఎంత క్రౌడ్ ఉంటుంది ఓ హిట్ సినిమా దగ్గర.
అవును.
ఆ టైంలో ఏమన్నా జరుగుంటే ఏమయ్యేది కదా.
చాలా ప్రమాదం.
అంటే బండ్లన్నీ ఇలా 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 ఉంటాయి దగ్గర దగ్గరగా, పెట్రోల్ బండ్లన్నీ. ఆ టైంలో పెద్ద విధ్వంసం జరిగేది చెప్పాలనుకుంటే. సో ఇది సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే, అంత సున్నితంగా తీ ఏదో అయ్యిందిలే అని వదిలేయకూడదు. మళ్ళీ మలపాలయం ఏరియా ఎలా ఉంటుందంటే స్థానికంగా ఇప్పుడు మనకు ఓల్డ్ సిటీ లాగా అందరు ముస్లిం కేటగిరీ పీపుల్ ఎక్కువ మంది ఉంటారు అక్కడ.
ఓకే.
అరే సింపుల్గా చెప్పాలంటే మనకు కూడా మ్యాచ్ అవుతుంది. లంగర్ హౌస్లో అలంకార్ థియేటర్ ఉంది, సేమ్ ఇక్కడ ఈ మలపాలయంలో కూడా అలంకార్ థియేటర్ ఉంది. అక్కడ కూడా అంతా ముస్లిం ఏరియానే, అక్కడ నుంచి గోల్కొండ టెరిటరీ అంతా కూడా. మన దగ్గర ఇట్లాంటివి చేయర్లే మన వాళ్ళు మంచోళ్ళు. సో అక్కడ మరి ఎందుకు అలా అయిందో తెలియదు. ఈ రెండు పెట్రోల్ బాంబులు విసిరారు. ఇప్పుడు పోలీసు వాళ్ళని పట్టుకునే దిశగా ఉన్నారు. నెక్స్ట్ హార్డ్లీ వన్ ఇయర్లో వీళ్ళకి తమిళనాడులో కొత్త రాజకీయము కొత్త రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆల్రెడీ ఉన్న వాళ్ళే గెలుస్తారా లేకపోతే కొత్తగా వచ్చిన విజయ్ దళపతి గెలుస్తాడా ఇంకెవరు గెలుస్తారా ఎవరికీ తెలియదు. ఇట్లాంటి సున్నితమైన అంశాల టైంలో ఒక రాజకీయ పార్టీ ధర్నా చేసినా కూడా ఇంకోరు పెట్రోల్ బాంబులు వేశారు అంటే కొంచెం కలకలం సృష్టించింది. బట్ Amaran విషయానికి వస్తే వాళ్ళు అట్లా ఏం చూపించలే, సినిమాని సినిమాలానే తీశారు.
అవును.
అదంతా హీరోయిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిన సినిమా అది, ఒక బయోపిక్ కొత్త రకంగా తీశారు, మెచ్చుకొని తీరాలి.
అవును.
అండ్ కాశ్మీర్ ఫైల్స్ అప్పుడు కూడా ఇలాంటి గొడవలే అయ్యాయి, ముస్లిమ్స్ని ఉగ్రవాదులా చూపిస్తున్నారని. అట్లా ఏం ఉండదు, ఎవరు తీరు. బట్ వీళ్ళు ఎందుకలా ఫీల్ అయ్యారో తెలియదు.
అంటే ఈ మూవీలో ఆర్మీలో కూడా ఒక ముస్లిం, కాశ్మీర్ ముస్లిం ఉన్నారు. ఆయనను కూడా ఎందుకు అలా వాళ్ళు ఎందుకు అలా అనుకుంటున్నారు మరి?
అదే అట్లా ఎందుకు అనుకుంటారో తెలియట్లా. మరి పాజిటివ్గా చూపించినాడు పాజిటివ్నెస్ కూడా చూడాలి కదా.
అవును.
అంటే మొత్తం నెగిటివ్ చేస్తే ఏమన్నా అనుకోవాలి, పాజిటివ్గా చూపించినప్పుడు పాజిటివ్నెస్ కూడా తీసుకోవాలి, రెండూ తీసుకోవాలి.
అవును.
బట్ అలా ఫీల్ అయ్యారు. మరి ఆ ముందు వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వాల, ఈ పార్టీ వాళ్ళు వచ్చి ధర్నా చేసిన తర్వాత ఈ అసలు విషయం తెలిసింది. ఈ ధర్నా ఎక్కువైంది. ఎందుకు ధర్నా చేస్తానంటే ఏదో అంశం అంటే ఏం అంశం, మళ్ళీ సినిమాలు చూడడం స్టార్ట్ చేశారు. వీళ్ళ వల్ల మళ్ళీ క్రేజ్ పెరిగింది, అందరు వెళ్తున్నారు థియేటర్కి, ఏం జరిగిందో చూద్దామని వాడుకోవడానికే చూస్తున్నారు.
దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నట్టున్నారు.
ఆబ్వియస్లీ అర్థమైపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రధాన పార్టీ ఎవరో వచ్చి వీళ్ళని కలుపుకొని మీకు న్యాయం చేస్తామని మేము, మీకు న్యాయం చేస్తామని మేము, వాళ్ళు లాక్కెళ్ళిపోతారు. ఈ ఓట్లన్నీ పడతాయని వాళ్ళ ఉద్దేశం వాళ్ళది.
అవును.
ఇది జరిగింది.